ఇలాంటి మరిన్ని టాపిక్ వీడియోలు చూడటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుల్లో స్కిన్ అలర్జీ సమస్య చాలా మందికి ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని ఆహార పదార్థాల వల్ల, క్రీమ్స్ కారణంగా, ఆర్టిఫిషియల్ నగల వల్ల చర్మంపై దద్దుర్లు, మొటిమలు, దురద వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది కొన్నిసార్లు ముఖం మరియు శరీరంపై అనేక గుర్తులను వదిలివేస్తుంది. స్కిన్ అలర్జీ అనేది ఫుడ్ ఎలర్జీకి భిన్నంగా ఉంటుంది. స్కిన్ అలర్జీలలో చర్మంపై దురద, ఎర్రటి దద్దుర్లు, ఎరుపెక్కడం, మంట వంటి సమస్యలు వస్తూ ఉంటాయి. స్కిన్ అలర్జీలు కొంతమంది చర్మతత్వాలకు సరిపడని వస్తువులు తాకినప్పుడు సున్నితమైన చర్మతత్వం ఉన్నవారికి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మీ రోగనిరోధక వ్యవస్థ వాటిని ఎదుర్కోవడానికి ప్రతిరోధకాలను విడుదల చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఈ అలర్జీ సాధారణం కావచ్చు, కొన్నిసార్లు తీవ్రంగా మారతాయి. కొన్ని అలర్జీలు ఎక్కువ కాలం ఉంటాయి. వీటిని మందుల ద్వారా తగ్గించుకోవచ్చు. కొన్ని తేలికపాటి అలర్జీలను ఇంటి చిట్కాలతో సులభంగా తగ్గించుకోవచ్చు. ఇంటి చిట్కాలతో స్కిన్ అలర్జీల నుంచి తక్షణ ఉపశమనం పొందవచ్చు. మొటిమలు, మచ్చలను తగ్గించడానికి టీ ట్రీ ఆయిల్ సమర్థవంతంగా పనిచేస్తుంది. టీ ట్రీ ఆయిల్ చర్మ అలర్జీలను నివారించడానికి చాలా బాగా పనిచేస్తుంది. టీ ట్రీ ఆయిల్లో యాంటీమైక్రోబయల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. టీ ట్రీ ఆయిల్ చాలా రకాల చర్మ అలర్జీల నుంచి ఉపశమనం పొందడానికి సహాయపడుతుంది. చర్మం ఎరుపుగా మారిన దురదలను తగ్గించడానికి tea tree oil best option. Apple cider వెనిగర్ను సాధారణంగా బరువు తగ్గడానికి, జీర్ణ సమస్యలను అధిగమించడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం. యాపిల్ సైడర్ వెనిగర్ చర్మ సంరక్షణకు గొప్ప ఏజెంట్గా పనిచేస్తుంది. ఇందులో ఉండే ఎసిటిక్ యాసిడ్ చర్మంపై దురదలను, అలర్జీల ప్రభావాన్ని తగ్గిస్తుంది. ఇది సున్నితమైన చర్మం ఉన్నవారు ఉపయోగించవద్దని నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. ఎలా వాడాలి? ఒక కప్పు వెచ్చని నీటిలో ఒక table spoon apple cider vinegar కలపండి. ఇప్పుడు కాటన్ సహాయంతో ఈ మిశ్రమాన్ని ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయండి. ఇప్పుడు దానిని కొంతసేపు ఆరనివ్వండి. చల్లటి నీటితో శుభ్రం చేసుకోండి. రోజుకు 2 సార్లు ఇలా చేస్తే స్కిన్ అలర్జీ దూరం అవుతుంది. కొబ్బరి నూనె చర్మ సంరక్షణకు సమర్థవంతంగా పనిచేస్తుంది. దీనిలో ఉండే మాయిశ్చరైజింగ్ గుణాలు అలర్జీలను తగ్గిస్తాయి. ఎలర్జీ వల్ల వచ్చే దురదలను కూడా కొబ్బరి నూనె తగ్గిస్తుంది. ఎలా వాడాలి? ఒక గిన్నెలో కొద్దిగా కొబ్బరి నూనె తీసుకుని 5 సెకన్ల పాటు కొద్దిగా వేడి చేయండి. తర్వాత ఈ వేడి నూనెను మీకు అలర్జీ ఉన్న ప్రాంతంలో రాయండి. దీనిని మసాజ్ చేయవద్దు. ఒక గంట పాటు అలాగే ఉంచండి. మీరు 3 నుంచి 4 వరకు గంటల తర్వాత మళ్లీ కొబ్బరి నూనెను రాయండి. ఇలా చేస్తే చర్మ అలర్జీలు దూరమవుతాయి. కలబందలో ఎలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉంటాయని అందరికీ తెలుసు. స్కిన్ అలర్జీలను తగ్గించడానికి కలబంద సహాయపడుతుంది.
అలర్జీ ఉన్న ప్రదేశంలో కలబంద గుజ్జును అప్లై చేసుకోవాలి. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు సమస్య నుంచి త్వరగా ఉపశమనం కలిగిస్తాయి. అలర్జీల కారణంగా దురద, చర్మం పొడిబారుతుంటే కలబందలోని ఔషధ గుణాలు మంట, దురద నుంచి త్వరగా తగ్గిస్తాయి. మొటిమలు, మచ్చల్ని తగ్గించడంలోనూ కలబంద సహాయపడుతుంది. ఎలా వాడాలి? అలర్జీ ఉన్న ప్రదేశంలో తాజా కలబంద గుజ్జును చర్మానికి అప్లై చేయాలి. మీ వద్ద కలబంద లేకపోతే మీరు అలోవెరా జెల్ను ఉపయోగించవచ్చు. అలోవెరా జెల్ను అప్లై చేసి 30 నుండి 40 నిమిషాల పాటు అలాగే ఉంచితే దురద, మంట నుంచి కొద్ది రోజుల్లో ఉపశమనం పొందవచ్చు. బేకింగ్ సోడా చర్మ అలర్జీలను తగ్గించడానికి బేకింగ్ సోడాను కూడా ఉపయోగించవచ్చు. మీరు చర్మ అలర్జీల వల్ల ఇబ్బంది పడుతుంటే బేకింగ్ సోడా సమర్థవంతంగా పనిచేస్తుంది. అయితే దీనిని ఉపయోగించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బేకింగ్ సోడా చర్మం పిహెచ్ను బ్యాలెన్స్ చేయడానికి సహాయపడుతుంది. ఎలా వాడాలి? ఒక చెంచా బేకింగ్ సోడా తీసుకుని అందులో కొద్దిగా నీరు కలపాలి. ఇప్పుడు దీన్ని మెత్తని పేస్ట్లా చేసి అలర్జీ ఉన్న ప్రాంతంలో అప్లై చేయాలి. 10 నిమిషాల తర్వాత కడిగేయండి. రోజుకు 3 నుంచి 4 సార్లు ఈ పేస్ట్ అప్లై చేస్తే అలర్జీ త్వరగా తగ్గుతుంది. వర్షాకాలంలో ఉండే చల్లటి, ఆహ్లాదకరమైన వాతావరణం మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుంది. కానీ తరచుగా శరీరం, దుస్తులు తడిగా ఉండటం, గాలిలోని తేమ కారణంగా చర్మ సమస్యలు ఎక్కువవుతాయి. ఈ సీజన్లో అనేక ఇతర అనారోగ్య సమస్యలతో పాటు వివిధ రకాల చర్మ వ్యాధులు, అంటు వ్యాధుల వ్యాప్తి నిజంగా చికాకును తెప్పిస్తుంది. ఈ వానాకాలంలో స్కిన్ ఇన్ఫెక్షన్ల కారణంగా చర్మంపై దద్దుర్లు రావడం, చర్మం ఎరుపెక్కడం, దురద కారణంగా మంట వాపు పెరగటం జరుగుతాయి. ఈ చర్మ సమస్యల నివారణకు కొన్నిసార్లు ఎలాంటి క్రీములు, పౌడర్లు వాడినా ప్రయోజనం ఉండదు. పైపెచ్చు ఇన్ఫెక్షన్ మరింత పెరిగే అవకాశం ఉంటుందంతేకాకుండా ఈ చర్మ వ్యాధులు వర్షాకాలంలో త్వరగా నయం కావు. ఇవి అంటువ్యాధులు కాబట్టి ఒకరి నుంచి మరొకరికి వ్యాపించే ప్రమాదము ఉంది. చర్మ సమస్యల నివారణకు కొన్ని ఇంటి నివారణలు కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. అవేమిటో ఇక్కడ తెలుసుకోండి. వేప ఆకుల పేస్ట్. వేప ఆకుల్లో యాంటీ బాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి స్కిన్ ఇన్ఫెక్షన్ వంటి సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. వర్షాకాలంలో స్కిన్ రాష్ సమస్య రాకుండా ఉండాలంటే 10 నుంచి 15 వేప ఆకులను తీసుకుని పేస్ట్లా చేసి ప్రభావిత ప్రాంతంలో 10 నిమిషాల పాటు అప్లై చేయాలి. నిర్ణీత సమయం తర్వాత చర్మాన్ని నీటితో కడిగేసుకోవాలి. ఇలా చర్మ సమస్య తగ్గే వరకు 2 నుంచి 3 రోజులు ప్రయత్నించండి. చర్మానికి కొబ్బరి నూనె వల్ల కలిగే ప్రయోజనాలు అనేకం ఉంటాయి. కొబ్బరి నూనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చాలా వరకు చర్మ సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. వర్షాకాలంలో వచ్చే చర్మపు దద్దుర్లు నయం కావాలంటే కొబ్బరి నూనెను కొద్దిగా వేడి చేసి ఆ తర్వాత గోరువెచ్చని నూనెను చర్మానికి రాసుకోవాలి.
ఈ రెమెడీతో వల్ల దురద, దద్దుర్లు రెండూ నయమవుతాయి. అయితే కాలానుగుణ మార్పుల వల్ల మాత్రమే కాదు, ఆహారపు అలవాట్ల వల్ల కూడా చాలామంది కొన్ని చర్మ సమస్యలను ఎదుర్కొంటున్నారు. చర్మం యొక్క రంగు అనేది వారసత్వంగా కూడా రావచ్చు. శరీరంలో చర్మ సమస్య మొదలైతే తొందరగా తగ్గకపోవచ్చు. రోజూ సూర్యరశ్మిలో కొంత సమయం గడపడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉండి పొలుసులు రాకుండా ఉంటుంది. అయితే ఎక్కువ ఎండలో ఉండేవారు మాత్రం తప్పకుండా శరీరాన్ని కప్పి ఉంచే పొడవాటి దుస్తులు మరియు నెత్తిపైన పెద్ద టోపీ వంటి వాటిని వాడాలి. చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుకోవడం వల్ల తగిన తేమ లభించి చర్మ సమస్యలు దరిచేరవు. ఇందుకు మాయిశ్చరైజర్ వంటివి తప్పకుండా ఉపయోగించాలి. మరీ ముఖ్యంగా వేసవి కాలంలో సాధ్యమైనంత వరకు చర్మాన్ని హైడ్రేటెడ్గా ఉంచాలి. చర్మానికి తగిన తేమ లేకపోతే అనారోగ్యం కారణంగా అనేక చర్మ సమస్యలు వెంటాడుతాయి. వాతావరణ కాలుష్యం, దుమ్ము, ధూళి, పొగ ఇలా రకరకాల కారణాల వల్ల కూడా అనేక చర్మ సమస్యలు వస్తాయి. కలుషిత ప్రాంతాల్లో ఎక్కువగా సంచరించరాదు. ఒకవేళ తిరిగిన చర్మాన్ని వీలైనంత త్వరగా శుభ్రం చేసుకోవడం మంచిది. స్నానం చేసే సమయాన్ని నిర్దేశించుకోవాలి. స్నానం చేసేటప్పుడు సాధారణ సబ్బుకు బదులు గ్లిజరిన్ లేక సిండేట్ సబ్బులు వాడటం ఉత్తమం. తామరతో బాధపడేవారు, ముఖ్యంగా వృద్ధులు 5 నిమిషాల లోపు స్నానం చేయాలి. ఇలాంటి మరిన్ని టాపిక్ వీడియోలు చూడటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.